Hi everyone, today we are going to learn an amazing shortcut on bond order and magnetic moment. This is one of the most important concepts in JEE and NEET. ఈ కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా షార్ట్కట్స్ ఉన్నాయి, కానీ అందులో ఏదైతే సింపుల్గా ఉంటుందో ఒక బిలో యావరేజ్ స్టూడెంట్ కూడా దేనిని అప్లై చేయగలడో ఆ షార్ట్కట్ని మనం డిస్కస్ చేయబోతున్నాం. మీకు తెలుసు, నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను, వీడియో అదిరిపోతుంది, ఎండ్ వరకు స్కిప్ కొట్టకుండా చూడండి. ఇదే వీడియోలో ఒక బోనస్ టిప్ చెప్పాను, ఆ షార్ట్కట్ కూడా అదిరిపోతుంది. అంటే పేపర్ పైన పెన్ పెట్టకుండానే మనం ఆన్సర్ చేసేయచ్చు. ఇదే వీడియోలో PYQs కూడా మనం డిస్కస్ చేద్దాము. ఫస్ట్ అసలు షార్ట్కట్ ఏంటో తెలుసుకుందాం, ఆ తరువాత వాటిని ఎలా అప్లై చేయాలో చూద్దాం. So first bond order. Bond ఆర్డర్ని ఫైండ్ అవుట్ చేయడానికి ఏంటి షార్ట్ కట్? జస్ట్ నెంబర్స్ తెలిస్తే సరిపోతుంది. మనకు నెంబర్స్ తెలుసు కదా, 1 2 3 4, రైట్? సో నెంబర్స్ రాస్తున్నా, 1 2 3 4. ఇదే 4ని మళ్ళీ ఇక్కడ రిపీట్ చేశాను, 4 5 6 7. నెక్స్ట్ 8 9 10 11 12 13 14. మళ్ళీ 14 రిపీట్ చేస్తున్నా, 14 15 16 17 18 19 20. ఓకే, 4 వరకు ఏం చేశాను? 1 2 3 4 నెంబర్స్ రాశాను, 4 రిపీట్ చేసి పైకి వెళ్ళాను. మళ్ళీ ఇక్కడ 7తో ఎండ్ అయ్యాం కదా, ఇక్కడ 8తో స్టార్ట్ చేశాను. 8 నుంచి 14 చూసుకోండి, 1 to 4తో ఆగాం కదా, 8 to 14తో ఆగాం. మళ్ళీ 14 రిపీట్ చేశాను, 20 వరకు వెళ్ళాను. ఓకే, చూద్దాం. 4 నుంచి పైకి ఉన్నది ఒక సెట్ అనుకోండి, 4 నుంచి కిందకు ఉన్నది ఒక సెట్ అనుకోండి. 4 దగ్గర 0 రాశాను, 8 దగ్గర కూడా 0 రాశాను. ఇప్పుడు 0.5ని ఇంక్రీజ్ చేసుకుంటూ వస్తున్నాను. 0.5 1 1.5 2 2.5 3. 0 0.5 1 1.5 2 2.5 3. 0.5ని ఇంక్రీజ్ చేసుకుంటూ వచ్చాను. నెక్స్ట్ ఇక్కడ నుంచి టాప్కి వెళ్ళండి, 0.5 1, ఇక్కడ మాత్రం 0.5ని రిపీట్ చేయండి, 0.5. That's it, అయిపోయింది షార్ట్ కట్. ఇది బాండ్ ఆర్డర్కి షార్ట్ కట్. ఎలా అప్లై చేయాలో చూద్దాం. దానికన్నా ముందు మ్యాగ్నెటిక్ మూమెంట్కి షార్ట్ కట్ ఏంటో చూద్దాం.
Electron number even వచ్చింది అనుకోండి, that is diamagnetic molecule, diamagnetic. Electron number odd వచ్చింది అనుకోండి, that is paramagnetic. Exception ఏంటంటే, ఎక్సెప్షన్ 10 electrons 16, 32, 48. Observe చేస్తున్నారా? 16 మల్టిపుల్స్ ఇవి. ఇవి వచ్చిన 10 వచ్చిన ఇవేంటన్నా ఇవి ఈవెనే కదా. ఈవెన్ అయితే ఏమనుకున్నాం మనం? డయామాగ్నెటిక్ అనుకున్నాం కదా. ఇవి వస్తే మాత్రం పారా, అంతే. This is the short cut. ఒకసారి చూసుకోండి, అవసరమైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు మనం ఈ షార్ట్ కట్ని యూజ్ చేసి ప్రతి మాలిక్యూల్కి బాండ్ ఆర్డర్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం, దాని మ్యాగ్నెటిక్ మూమెంట్ని ఎలా ఐడెంటిఫై చేస్తామో చూద్దాము. నేను ఇక్కడ డయాటామిక్ మాలిక్యూల్స్ అండ్ అయాన్స్ రాశాను. వన్ బై వన్ క్లియర్గా డిస్కస్ చేద్దాం. First hydrogen, H2. Hydrogen atomic number ఎంత? 1. 2 హైడ్రోజన్స్ ఉన్నాయి కదా, సో 1 + 1 2. 2 దగ్గర నెంబర్ ఎంత ఉందో చూడండి, 1. So bond order is 1. That's it. Bond order is 1. అయిపోయింది. ఎంత simple. H2 plus hydrogen atomic number 1, 2 hydrogens ఉన్నాయి కాబట్టి 2. ఒక ప్లస్ అంటే మీనింగ్ ఏంటి? ఒక ఎలక్ట్రాన్ తీసేయాలి. సో ఫైనల్గా 1. ఒక ఎలక్ట్రాన్ వచ్చింది. ఒక ఎలక్ట్రాన్ అంటే ఎంత bond order? 0.5, 0.5. ఏం లేదు, 2 హైడ్రోజన్స్ కాబట్టి ఈచ్ హైడ్రోజన్కి ఒక్కొక్క ఎలక్ట్రాన్, అటామిక్ నెంబర్ 1 కదా, 1 + 1 2. కానీ ప్లస్ ఉంది కదా, అందుకే -1 చేశాను. అప్పుడు 1 వచ్చింది నాకు. 1 దగ్గర ఎంత ఉంది number? 0.5. So bond order is 0.5. H2, 2 hydrogens కాబట్టి 2, ఒక మైనస్ కాబట్టి ఒక ఎలక్ట్రాన్ యాడ్ చేశాను. సో టోటల్ 3. 3 దగ్గర ఎంత ఉంది నా number? 0.5. That is the bond order, 0.5. He2, helium atomic number 2, 2 heliums ఉన్నాయి కాబట్టి 4 4 అంతే కదా. 2 + 2 4. 4 దగ్గర ఎంత ఉంది నా number? 0. So bond order is 0. Li2, lithium atomic number 3, 3 + 3 6. 6 దగ్గర ఎంత ఉంది నా number? 6 1. So bond order is 1. Be2, Atomic number is 4, 2 berylliums ఉన్నాయి కాబట్టి 4 + 4 8. 8 దగ్గర ఎంత ఉంది నెంబర్? 8 దగ్గర ఎంత ఉంది నెంబర్ చూడండి, 0 0. Boron B2 5 + 5 10. 10 దగ్గర ఎంత ఉంది number? 1. C2 6 + 6 12 12. So bond order is 2. N2 7 + 7 14. 14 దగ్గర ఎంత ఉంది నెంబరు? 3. Oxygen 8 + 8 16. 16 దగ్గర ఎంత ఉంది నెంబర్? 2. చూసుకోండి ఒకసారి. Next F2 9 + 9 18. 18 అన్న చూడండి, 18. Bond order is 1. Ne2 neon 10 + 10 20. Bond order is 0, right? 0. O2 plus oxygen 8, 2 oxygens కాబట్టి 16, ఒక ప్లస్ కాబట్టి ఒక ఎలక్ట్రాన్ తీసేయండి. సో 15. 15 దగ్గర చూడండి నెంబర్ ఎంత ఉంది? 2.5 2.5. O2 minus 16 + 1 that equal to 17. చూడండి 17 దగ్గర ఎంత ఉంది నెంబర్? 17, 1.5. O2 minus 16 + 2 18. ఇంకా అర్థమైంది మీకు, కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నా. 18 అంటే 1. N2 plus 14 minus 1 13 13 2.5. N2 minus 14 + 1 15. 15 దగ్గర ఎంత ఉంది నెంబర్? 2.5. 14 + 2 16 2. Clear? చూసుకోండి. నెక్స్ట్ NO nitrogen, doubt లేదు ఇంకా, ఎలక్ట్రాన్ అటామిక్ నెంబర్ యాడ్ చేసేయడమే. నైట్రోజన్ 7 ఆక్సిజన్ 8 అంటే ఎంత? 15 15 2.5. NO plus, NO అంటే ఎంత వచ్చింది మనకి? 15. ప్లస్ అంటే ఒక ఎలక్ట్రాన్ తీసేయండి, 14. 14 అంటే ఎంత? 3. NO అంటే ఎంత వచ్చింది మనకి? 15. మైనస్ అంటే ఏంటి? ఒక ఎలక్ట్రాన్ యాడ్ చేయండి, 16. 16 అంటే ఎంత? 2. NO means 15 minus 2 that equal to 13. 13 2.5.
2.5. CO carbon 6 oxygen 8, carbon 6 oxygen 8, I mean 14 minus 1 13, again same 13 2.5 2.5. Cn minus carbon 6 nitrogen 7 13 plus 1 14, 14 means 3. Boron 5 nitrogen 7 12, 12 means 2. Carbon 6 oxygen 8 14, 14 means again 3. Clear? చాలా సింపుల్, చూసుకోండి ఒకసారి. రైట్, ఇప్పుడు క్వశ్చన్స్ ఎలా వస్తాయి? కొన్ని PYQs నేను రాశాను. అసలు ఈ కాన్సెప్ట్ మీద మనం క్వశ్చన్స్ చేయాలంటే చాలా క్వశ్చన్స్ చేయాలి, ఎందుకంటే అసలు ఈ కాన్సెప్ట్ పైన బిట్టు లేకుండా అసలు పేపర్ ఉండదు కాబట్టి చాలా చేయాలి. బట్ నేను ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క బిట్ తీసుకున్నాను, అవి డిస్కస్ చేద్దాము. చూడండి, ఫస్ట్ క్వశ్చన్ చూడండి. Which of the following molecules show paramagnetic behaviour? ఇందులో ఏది పారామాగ్నెటిక్ బిహేవియర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, సారీ ఎగ్జిబిట్ చేస్తుంది? మనం ఒక్కసారి ఆ పారామాగ్నెటిక్ బిహేవియర్ కోసం షార్ట్కట్ చెప్పాను కదా మీకు, ఆ షార్ట్కట్ను బేస్ చేసుకుని ఏది డయా ఏది పారా అనేది మనం ఐడెంటిఫై చేద్దాము. ఐడెంటిఫై చేసిన తర్వాత క్వశ్చన్లోకి వెళ్దాము. నేనేం చెప్పానురా మీకు, ఈవెన్ ఎక్కడైనా కనిపిస్తే, ఈవెన్ ఎక్కడైనా కనిపిస్తే ఏమనుకోమన్నాను? డయా. ఆడ్ ఎక్కడైనా కనిపిస్తే ఏమనుకోమన్నాను? Para. Except 10, 16, 32, 48. Right? చూద్దాం. మీరు చూడాల్సింది ఏంటంటే ఎలక్ట్రాన్ నెంబర్ చూడాలి. Electron number, this is the electron number. 2 hydrogens electron number ఎంత? 2. H2+ అంటే ఎలక్ట్రాన్ నెంబర్ ఎంత? 1. బాండ్ ఆర్డర్కి ముందు ఎలక్ట్రాన్ నెంబర్ రాస్తున్నాం కదా, ఆ ఎలక్ట్రాన్ నెంబర్ చూడాలి. చూడండి, ఇక్కడ ఎలక్ట్రాన్ నెంబర్ ఎంత? 4. ఇక్కడ ఎలక్ట్రాన్ నెంబర్ ఎంత? 6. ఆ ఎలక్ట్రాన్ నెంబర్ చూసుకోవాలి జాగ్రత్తగా. 8, ఇక్కడ ఎంత నాన్న? 10, ఇక్కడ ఎంత? 12, ఇక్కడ ఎంత? 14, ఇక్కడ ఎంత? 16. ఎలక్ట్రాన్ నెంబర్ చూసుకున్నాం. క్లియర్? ఇక్కడ 2, 2 అంటే ఏంటన్నా? ఈవెన్. ఈవెన్ అంటే ఏంటి? Dia. That's it, dia. 1, 1 అంటే ఏంటి? ఆడ్. ఆడ్ అంటే ఏంటి? Para. 3 odd, 4 even dia, 6 even dia, 8 even dia, 10 even dia కాదు, ఎందుకు? ఎక్సెప్షన్లో ఉంది, 10 కదా para. 12 even dia, 14 even dia, 16 even right dia కాదు, ఏంటి? Para. Clear? Next 18, 20, 15, 17 electron numbers నేను ఫస్ట్ మనం ఐడెంటిఫై చేద్దాం. These are electron numbers. Even even ఉంటే ఏంటి నాన్న? డయా, డయా, డయా. ఆడుంటే ఏంటి? Para, para, dia, para, para. 16 even అయినప్పటికీ పారా, గుర్తుంది కదా. 10, 16, 32, 48 ఈవెన్ అయినప్పటికీ para. Clear? Next 15, 14, 16, 13, 13, 14, 12, 14. Odd para, even dia. 16 even అయినప్పటికీ para, odd para, odd para, even dia, even dia, even dia, diamagnetic moment. Clear? Right. చూడండి నా క్వశ్చన్ మీరు చాలా సింపుల్గా ఆన్సర్ చేస్తారు, వెరీ సింపుల్, మీరు చాలా యాక్యురేట్గా ఆన్సర్ చేస్తారు. Which of the following molecule shows paramagnetic behaviour? వాడు కొన్ని మాలిక్యూల్స్ ఇచ్చాడు నాన్న, అందులో ఏది పారామ్యాగ్నెటిక్ బిహేవియర్ని ఎగ్జిబిట్ చేస్తుంది? ఏం చేద్దాం? ఫస్ట్ ఏమి ఇచ్చాడు? O2. O2 అంటే ఎలక్ట్రాన్ నెంబర్ ఎంత నాన్న? 16. N2 electron number ఎంత? 14. F2 electron number is 18. S2 electron number is 32. Sulphur 16 కదా, 2 సల్ఫర్స్ ఉన్నాయి. Cl2 17 కదా atomic number, 34. Okay, clear. 16 para అని తెలుసు, ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసాం. 16 మల్టిపుల్స్ ఏమైనా ఉన్నాయా? పారా.
అంతే. మిగతావన్నీ ఈవెన్ ఈవెన్ కాబట్టి ఇదేంటున్నాను డయా డయా డయా. ఇది 2025లో మెయిన్స్లో ఇచ్చిన క్వశ్చన్. చూడండి ఎంత సింపుల్గా ఉందో. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అకార్డింగ్ టు MOT, MOT అంటే molecular orbital theory, which of the following will not be a viable molecule? First మనకు తెలియాల్సింది ఏంటంటే నాన్న, అసలు వియబుల్ మాలిక్యూల్ అంటే ఏంటి? Viable means it exists and stable at ordinary conditions. అంటే నార్మల్ కండిషన్ దగ్గర కూడా స్టేబుల్గా ఎగ్జిస్ట్ అయ్యే మాలిక్యూల్ని వియబుల్ మాలిక్యూల్ అంటాం. కానీ వాడు క్వశ్చన్లో ఏమడిగాడు? Will not be a viable molecule. ఏది వియబుల్ మాలిక్యూల్ కాదు అంటే not viable అంటే meaning does not exist or it is unstable under normal conditions. మరి మాకు ఎలా తెలుస్తుంది సార్? దేనికైతే bondorder 0 వస్తుందో అది ఆర్డినరీ కండిషన్స్లో అంటే నార్మల్ కండిషన్స్లో ఎగ్జిస్ట్ అవ్వదు, థియరిటికల్గా మాత్రమే ఆ మాలిక్యూల్ ఉంది అని మాట్లాడతాం. So will not be a viable molecule అంటే దేనికి bondorder 0 వచ్చిందో చూసుకుంటే అయిపోయింది ఆన్సర్. చూద్దాం. He2 2+, He2 2+, He2 అంటే ఎంత ఎలక్ట్రాన్ నెంబరు 4, 2+ అంటే 2 ఎలక్ట్రాన్స్ తీసేయండి, ఇక్కడ ఎలక్ట్రాన్ నెంబర్ ఎంత 2. He2+ 4 ఎలక్ట్రాన్స్లో ఒక ఎలక్ట్రాన్ తీసేయండి 3. H2- ఒక హైడ్రోజన్ అంటే అటామిక్ నెంబర్ 1, 2 హైడ్రోజన్స్ కాబట్టి 2, ఒక మైనస్ కాబట్టి ఇంకొక ఎలక్ట్రాన్ యాడ్ అయింది 3. H2 2-, 1 + 1 2, పైన 2 మైనస్ ఉంది కాబట్టి మొత్తం 4. తెలిసిపోతుంది మీకు. 4 ఎంత నాన్న bondorder 4, 4 bondorder ఎంత 0, bondorder 0. దేనికైతే bondorder 0 ఉంటుందో అది ఎగ్జిస్ట్ అవ్వదు. H2 2- అనేది ఎగ్జిస్ట్ అవ్వదు, right. Next, which of the following is paramagnetic? ఇది చాలా సింపుల్గా చేస్తారు. ఏం చేస్తారు? ఎలక్ట్రాన్ నెంబర్ని కౌంట్ చేయండి. నైట్రోజన్ 7 ప్లస్ ఆక్సిజన్ 8 15, ఒక ప్లస్ ఉంది కాబట్టి -1, that equal to 14. CO 6 plus 8 14. O2 అంటే ఎంత నాన్న? 8 plus 8 16 plus 2 18. B2 5 + 5 10. Paramagnetic అన్నాడు కదా, పారామ్యాగ్నెటిక్ అంటే మనకు తెలుసు కదా, ఏంటి చెప్పండి? ఈవెన్ అయితే డయా, ఆడ్ అయితే para. 10, 16, 32, 48 para, para. Okay, even, even dia, even dia, even dia, even అయినప్పటికీ పారా, ఎక్సెప్షన్లో ఉంది కదా para. So answer is D. Clear? Next, the correct order of bond order. వాడు 3 మాలిక్యూల్స్ ఇచ్చాడు నన్ను, C2 2-, N2 2-, O2 2-. C2 carbon ఎంత? 6, 2 కార్బన్స్ ఉన్నాయి కాబట్టి 12 + 2 14. ఇది కార్బన్ది. నైట్రోజన్ చూడండి, 7 + 7 14, -2 అంటే 2 ఎలక్ట్రాన్స్ యాడ్ చేయండి, 16, 18. ఏమడిగాడు అన్న? Bond order. 14 అంటే బాండ్ ఆర్డర్ ఎంత? 14 అంటే బాండ్ ఆర్డర్ చూసుకోండి మీరు, 3, బాండ్ ఆర్డర్ 3. 16 అంటే బాండ్ ఆర్డర్ చూసుకోండి, bond order 2, 16 bond order 2. 18 చూసుకోండి, bond order 1, 18 bond order 1. So order రాయమన్నాడు, order రాద్దాము. 3 2 1. C2 2- greater than N2 2- greater than O2 2-. Very simple. Next question చూడండి, the correct order of bond order of O2 plus O2 O2 minus O2 2 minus. O2 plus 15, O2 16, O2 minus 17, O2 2 minus 18. Okay, correct order of bond order చెప్పండి. 15, 15 దగ్గర ఎంత ఉంది నా నెంబర్? 2.5, 2.5. 16, 16 2, 17 1.5, 18 1. So order is O2 plus 2.5 2 1.5 1. O2 plus O2 O2 minus O2 2 minus.
క్లియర్? ఒక్కోసారి ఆర్డర్ ఆఫ్ బాండ్ ఆర్డర్ అనకుండా బాండ్ లెంగ్త్ కానీ బాండ్ స్ట్రెంగ్త్ కానీ అడుగుతాడు. అప్పుడు కూడా చాలా ఈజీ. బాండ్ ఆర్డర్ ఇక్కడ రాస్తున్నాను చూడండి అన్న, bond order is directly proportional to bond strength, bond order is inversely proportional to bond length. అసలు బాండ్ ఆర్డర్ అంటే ఏంటి? ఒక మాలిక్యూల్లో కానీ ఒక అయాన్లో కానీ టూ యాటమ్స్ మధ్యలో ఉండే బాండ్స్, నెంబర్ ఆఫ్ బాండ్స్, అవి రెజొనెన్స్లో ఇన్వాల్వ్ అవుతాయి కాబట్టి ఫ్రాక్షన్లో కూడా రావచ్చు. ఇప్పుడు సింగిల్ బాండ్ ఉందనుకోండి అన్న, బాండ్ డిస్టెన్స్ ఇలా ఉంది, డబుల్ బాండ్ అయితే డిస్టెన్స్ తగ్గింది, ట్రిపుల్ బాండ్ అయితే ఇంకా తగ్గింది. అంటే నెంబర్ ఆఫ్ బాండ్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటే, I mean bond order increase అవుతూ ఉంటే బాండ్ లెంగ్త్ ఏమవుతుంది? డిక్రీజ్ అవుతుంది. సో బాండ్ లెంగ్త్కి inversely proportional, bond order bond స్ట్రెంగ్త్కి directly proportional. ఇప్పుడు సింగిల్ బాండ్ బ్రేక్ చేయడం ఈజీ, డబుల్ బాండ్ కొంచెం కష్టం, ట్రిపుల్ బాండ్ ఇంకా కష్టం. సో బాండ్ ఆర్డర్ ఇంక్రీజ్ అవుతూ ఉంటే బాండ్ స్ట్రెంగ్త్ కూడా ఏమవుతుంది? ఇంక్రీజ్ అవుతుంది. వాడు బాండ్ ఆర్డర్ అడిగితే ఇది రాసేస్తాం మనం, బాండ్ ఆర్డర్. బాండ్ లెంగ్త్ అడిగితే దీనికి reverse, O2 2- greater than N2- greater than C2 2-. Bond strength అడిగినా ఇదే ఆర్డర్. ఎందుకు? Bond order is directly proportional to bond strength. Bond dissociation energy అన్నా, బాండ్ స్ట్రెంగ్త్ అన్నా, బాండ్ ఆర్డర్ అన్నా ఒకటే ఆర్డర్. బాండ్ లెంగ్త్ అడిగితే మాత్రం ఫస్ట్ బాండ్ ఆర్డర్ని ఐడెంటిఫై చేస్తాం, దానికి రివర్స్ ఆర్డర్ రాస్తాం. Clear? Now coming to the bonus tip. Bonus tip ఏంటంటే, ఇప్పుడు నేను ఒక షార్ట్ కట్ చెప్తాను, సేమ్ దీనికి కూడా బాండ్ ఆర్డర్కే, ఇది కూడా బాండ్ ఆర్డర్కే. అదేంటంటే 3 minus 0.5 n, where n equals to number of electrons from 14. అంటే ఏంటంటే ఇప్పుడు నేను ఇక్కడ B2 రాస్తున్నా, B2, C2, N2, O2 ఇలా రాస్తున్నా. B2 ఎంత నన్ను atomic number? Boron 5 + 5 10, carbon 12, nitrogen 14, oxygen 16. ఇప్పుడు దీనికి అప్లై చేస్తున్నాను చూడండి షార్ట్ కట్. 3 minus 0.5, 3 minus 0.5, 3 minus 0.5, 3 minus 0.5. N అంటే ఏం చెప్పాను రా? Difference from 14. 10కి 14కి డిఫరెన్స్ ఎంత? 4.
12కి 14కి డిఫరెన్స్ ఎంత? 2. 14కి 14కి డిఫరెన్స్ ఎంత? 0. 14కి 16కి డిఫరెన్స్ ఎంత? 2. చూసుకోండి, 3 - 2 ఎంత? 3 - 2 అంటే బాండ్ ఆర్డర్ is 1. మీరు చెక్ చేసుకోవచ్చు ఇందాక మనం క్యాలిక్యులేట్ చేసిన దగ్గర. 3 - 1 2, this is 3, this is 2. చూసుకోండి, ఇది క్యాలిక్యులేట్ చేస్తే ఇక్కడ ఏమొచ్చింది? 1 వచ్చింది, ఇక్కడ 2 వచ్చింది, ఇక్కడ 3 వచ్చింది, ఇక్కడ 2 వచ్చింది. సో ఈ షార్ట్ కట్ కూడా బాండ్ ఆర్డర్ క్యాలిక్యులేషన్కే. అయితే ఇది ఎక్కడి నుంచి అప్లై చేయాలి? మీరు BE2 నుంచి అప్లై చేయాలి. BE2 తర్వాత నుంచి, అంటే BE2, B2, C2, N2, O2, O2 plus, O2 minus, O2 2 minus, N2 plus, N2 minus, CO, NO, CO plus, NO plus అన్నింటికీ అప్లై చేయొచ్చు. సో మీకు రెండే రెండు విషయాలు తెలిస్తే సరిపోతుంది. 1 2 3 4 4 5 6 7 0 0.5 1 0.5, ఇది 3 - 0.5 n. ఇది ఈ రెండు తెలిస్తే మనం అన్నింటినీ క్యాలిక్యులేట్ చేసేయచ్చు. మీకు ఏది సింపుల్ అయితే అది క్యాలిక్యులేట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి.